ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది కుంకి ఏనుగులు. కుంకి ఏనుగులు అనగానే ఏదో కొత్త తరం ఏనుగులు అయితే కాదు. ఇది అటవీలో సహజ సిద్ధంగా అటవీ ప్రాంతంలో జీవించే ఏనుగులే. వీటిని అటవీ శాఖ పట్టుకొని శిక్షణ ఇచ్చిన తరువాత అటవీలోని ఏనుగులను ప్రమాదం నుంచి బయటపడేందుకు కాపాడి తర్వాత దాన్ని బంధించడమో లేకపోతే ఇతర ప్రాంతాల్లో అడవిలో వాటిని ఏనుగు ద్వారానే ఏనుగులను అడవిలోకి మళ్లించడమో చేయడమే ఈ కుంకి ఏనుగుల పని. ఈ కుంకి అనగానే ఏదో ఒక భయభ్రాంతులకు గురయ్యే పదం అయితే కాదు. ఇది ప్రస్తుతం మనకు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పంట పొలాలను నాశనం చేస్తున్న రైతుల్ని, వారి జీవితాల్ని ఏనుగు కాళ్ళ కింద పడేస్తున్న అటవీ ఏనుగుల సంరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపిస్తుంది. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన pawan kalyan అటవీ శాఖకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇందులో భాగంగా ఏపీ రాష్ట్రానికి సంబంధించి కేవలం మనకు కుంకి ఏనుగులు 2 మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఈ కుంకి ఏనుగులు ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని రామకుప్పం అటవీ ప్రాంతం పరిధిలో మాత్రమే ఈ 2 కుంకి ఏనుగుల్ని అటవీ శాఖ సంరక్షణలో నివసిస్తున్నాయి. వీటిని ఆధారంగానే రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏదైనా ఏనుగులు మన్నించాలన్నా, ఏనుగుల్ని వివిధ ప్రాంతాలకి తరలించాలన్నా, ప్రమాదం నుంచి కాపాడాలన్నా ఈ 2 ఏనుగులు మాత్రమే చేస్తున్న పరిస్థితి. వీటికి సంబంధించి మనతో పాటు మావటీలు కొంతమంది ఉన్నారు. ఏనుగుతో కుటుంబ సభ్యుల్లాగా వ్యవహరిస్తున్న మావటీలను అడిగి మరిన్ని విశేషాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం.
అవును సార్, కుంకి అంటే మన ఏనుగులేనే. స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చింటారు. గుడిలో ఉండేవే వేరే విధంగా ట్రైనింగ్ చేసి ఉంటారు. మన కుంకి అంటే అడవి ఏనుగులు పట్టేదానికి, తెరిమేదానికి వేరే విధంగా ట్రైనింగ్ చేసి పెట్టుకుని ఉన్నాము. దానికి స్పెషల్ ట్రైనింగే అంటారు లెక్కంలో.
అంటే మామూలు కుంకి ఏనుగులు అంటే ఆడవా మగవా ఇవన్నీ?
ఇవి రెండు మన దగ్గర ఉండేది రెండు కుంకీలే. ఎక్కువ యూస్ చేసేది మా మొగడు ఏనుగులేనే.
ఓకే.
ఆడదు ఒకటి రెండు యూస్ చేస్తారు మన పక్క అంతా. ఈ పక్క అంతా రెండే ఉండేది కాబట్టి మన ఈ జయంత్ వినాయక్ రెండునే యూస్ చేస్తూ ఉండాము మనము.
అంటే అడవిలో ఇవి ఎలా పనిచేస్తాయినా ఈ విధంగా పోతా ఉంటాయా, లేదా మీరు ఉంటారా వీటితో పాటు?
మనకి ఎట్లా కావాలో అట్లా పోతుంది సార్. ఇది స్లోగా పోతా ఉంది ఇప్పుడు. మనం కావాలంటే కొంచెం స్పీడ్ కూడా మా కాళ్ళనే అన్ని ఇది డ్రైవింగ్ దానికి కాళ్ళే స్పీడ్ కావాలంటే స్పీడు, లేదంటే కొంచెం చిన్నగా పోవాలంటే మన కాళ్ళనే కంట్రోల్ చేసుకోవాలా.
ఓకే.
అడవి ఏనుగులు ఉంటప్పుడు మన ఎంత స్పీడ్గా తోలుతామో అంత తొందరగా పని కూడా అవుతుంది. అది కొంచెం భయం కూడా పడుతుంది, కొంచెం స్పీడ్గా వెళ్తే మన ఏనుగులు వచ్చేస్తూ ఉంది మన పైన అనేసి అది కూడా భయం పడుతుంది.
భయపడు. ఓకే. అంటే మామూలుగా కుంకి ఏనుగుల వల్ల మీకు ఎలాంటి ప్రమాదం ఏమన్నా ఉంటుందా వీటి వల్ల?
ఎట్లా సార్?
అంటే వీటి వల్ల మీకు ఎలాంటి ప్రమాదం ఏమన్నా ఉంటుందా? అంటే మీరు ట్రైనింగ్ ఇచ్చే టైంలో కావచ్చు, అడవిలోకి పోయినప్పుడు కావచ్చు.
మన ఏనుగులు 3 నెలల నుంచి 6 నెలలు ట్రైనింగ్ ఇస్తాము. దాంట్లో కూడా కొంచెం లోపల ఉంటుంది, అది 3 నెలలు లేదంటే 6 నెలలు. అప్పుడు మనకి ట్రైన్ చేసేదానికి కష్టం ఉంటుంది. దానికి కూడా బయట వస్తుంది కదా, ఆ టైంలో అంతా కొంచెం దగ్గర పోవడానికి మనకు కూడా కొంచెం భయం ఉంటుంది.
ఓకే.
ఒక వీక్ 1-15 డేస్ అయిన తర్వాత అది మనకి కొంచెం అడ్జస్ట్ అవుతా వస్తూ ఉంటుంది.
అంటే మామూలుగా మీరు ఎక్కడి నుంచి వస్తారన్నా? మామూలు ఈ ఏనుగు మీరు ఎప్పటి నుంచి మెయింటైన్ చేస్తున్నారు?
మన జయంత్ ఈడ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి మనము 6th year అయింది సార్. మనము వచ్చి మైసూర్ నుంచి వచ్చినాము. 6 సంవత్సరం నుంచి ఈడ పని చేస్తూ ఉన్నాం సార్.
మామూలుగా వీటి ఫుడ్ అవన్నీ మీరే చూస్తారా?
సార్ ఫీడింగ్ పొద్దున్నే అడవికి పోతే ఈవినింగ్ వరకు 4:30 5 o'clock వరకు మనము అడవిలో ఉంటాము. దాని ఫుడ్ కూడా మనము ఒక్కొక్క టైంలో ఆడి నుంచి కొట్టి మోపు కట్టుకొని వస్తాం సార్.
అంటే మామూలుగా ఇప్పుడు కొత్త ఏనుగులు రాబోతున్నాయి కదా, 8 ఏనుగులు ఏదో కొత్త డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని తెప్పించాలంటున్నారు.
అవును సార్. అవును సార్.
అంటే అవి వచ్చిన తర్వాత మీరు వాటికి వెళ్తారా, వీటినే మెయింటైన్ చేస్తారా ఒకదాన్నే?
లేదు సార్, మన ఏనుగులు మనకే ఉండాలి సార్, దానికి ఎక్స్చేంజ్ ఏం లేదు. మా ఇది కూడా బాగా పని చేస్తూ ఉన్నాయి, అది కూడా మంచి పని చేస్తుందేమో. మా కుమ్కి అది కూడా కుమ్కి ట్రైనింగ్ అయిండేదే, 8 అంతా ఉన్నారు కదా, అవంతా కుమ్కి ట్రైనింగ్ అయిండేదేనే.
ఇప్పుడు మామూలుగా మీరు కాలుతో దానికి ఏదో సైన్ చేస్తున్నారు కదా, స్లోగా వెళ్ళు ఆగు అన్నట్టు కాలుతో సైన్ చేస్తున్నారు కదా, దాన్ని ఏమని పిలుస్తారు నా సైనింగ్ ట్రైనింగ్ దాన్ని?
మనం భాషలో దానికి ఏడు అంటాం సార్. ఏడు దానికి స్పీడ్గా వెళ్ళాలంటే ఇలాగా కొంచెం స్పీడ్గా వెళ్తుంది, ఆగు అంటే ఆగేస్తుంది.
ఓకే.
అన్ని కాళ్ళలోనే కొంచెం సిగ్నల్స్ అంతా మనకి ఎట్లా కావాలో అట్లా మనము అడ్జస్ట్ చేసుకున్నాము.
చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఏనుగులు, అటవీ ఏనుగులు పంట పొలాలను నాశనం చేస్తున్నాయి. మన కుంకికి సంబంధించిన ఏనుగులు వాటిని అటవీలోకి పంపడం కానీ, ఏదైనా ప్రమాదంలో ఇరుక్కున్నప్పుడు కానీ బయట తీయడం కానీ చేస్తుంటాయి. ఈ కుంకి ఏనుగులకి ట్రైనింగ్ ఇస్తున్న మనతో పాటు మావటీలు చాలా కుటుంబ సభ్యుల్లాగా వాటిని ఆదరించడంతో పాటు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాటి సంరక్షణతో ఆహార అలవాట్లన్నింటినీ అవే నేర్పించి మరింత ముందుకు తీసుకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం కుంకి ఏనుగులతో పాటు మావటీలు చేస్తున్న పరిస్థితి.